CA news అవుతుంది శనగారు రామచంద్రరావు. కొత్తగూడెం కార్పొరేషన్ పాల్వంచ డివిజన్లో ముమ్మరంగా ఏసీబీ అధికారులు తనిఖీలు. అసంపూర్ణంగా ఉన్న రికార్డులు పరిశీలన. పరిశీలనలో సిబ్బంది దగ్గర అక్రమ నగదు సీజ్. వ్యక్తుల ఫిర్యాదుల మేరకు తనిఖీలు తనిఖీలు కొనసాగుతున్నాయి. ఏసీబీ డీఎస్పీ రమేష్. కొందరు వ్యక్తుల ఫిర్యాదుల మేరకు శుక్రవారం కొత్తగూడెం కార్పొరేషన్ పాల్వంచ డివిజన్లో ఉదయం నుండి సాయంత్రం వరకు తనిఖీలు కొనసాగుతున్నాయని వాటి వివరాలను రమేష్ మీడియాతో పంచుకుంటూ, మా ఉన్నతాధికారి డీజీ విజయ్ కుమార్ ఆదేశాల మేరకు తనిఖీలు చేశామని, తనిఖీలో రికార్డుల పరిశీలనలో కొంత అవకతవకలు గుర్తించామని, సిబ్బంది వద్ద యాభై వేలు అక్రమ నగదు ఉన్నందున వాటిని సీజ్ చేశామని తెలిపారు. వ్యక్తుల ఫిర్యాదుల మేరకు కొన్ని పనులు జరగడం లేదని, ఫిర్యాదు మేరకు తనిఖీలు మొదలుపెట్టామని, మా తనిఖీలో వెలుగు చూసిన పలు అంశాలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు. ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రజల చట్టబద్ధంగా పనులు జరగకపోతే మా toll free number one zero six ఫోర్కి ఫోన్ చేసి వివరాలు తెలపాలని సూచించారు. మీ వ్యక్తిగత సమాచారాన్ని గోప్యంగా ఉంచుతామని తెలియజేశారు.
ఈరోజు మా గౌరవ డీజీ గారి ఆదేశాల మేరకు, విజయ్ కుమార్ సార్ ఆదేశాల మేరకు మేము ఒక సర్ప్రైజ్ చెక్ కోసం వచ్చాం. పాల్వంచ మున్సిపాలిటీ ఇక్కడ ఉన్నాం. ఇది రీసెంట్గా కార్పొరేషన్ కూడా కొత్తగూడెం కార్పొరేషన్లో మెర్జ్ అయింది. దానికి సంబంధించి ఇక్కడ ఈ ఆఫీస్లో సంబంధించిన పనుల గురించి కొన్ని అలిగేషన్స్, ఆరోపణలు రావడం వల్ల వాటిని వెరిఫై చేయడానికి మార్నింగ్ మా ఏసీబీ టీంతో ఇక్కడికి వచ్చాం. వెరిఫై చేస్తున్నాం. కొన్ని ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి, అవన్నీ మేము గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తాం. తర్వాత తదుపరి చర్యలు గవర్నమెంట్ టేక్ కేర్.
సార్, మీ పరిశీలనలో ఏం తెలిసింది?
ఎలాంటి ఆరోపణ
మీ పరిశీలనలో ఏం తెలిసింది?
సిబ్బంది కూడా కొంతమంది దగ్గర అనాథరైజ్డ్ క్యాష్ కూడా దొరికింది. అది ఉండకూడదు వాళ్ళ దగ్గర. అది ఆ క్యాష్ను ఒకటి సీజ్ చేయడం జరిగింది. దాదాపు ఫిఫ్టీ థౌసండ్ దాకా అనాథరైజ్డ్ క్యాష్ దొరికింది. నెక్స్ట్ కొంత రికార్డ్ మెయింటెనెన్స్ కూడా కొంత ఉన్నాయి. ఆ ఇర్రెగ్యులారిటీస్ అన్నీ మేము గవర్నమెంట్కి తెలియజేస్తున్నాం. ఫర్దర్ గవర్నమెంట్ నుంచి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి.
వాళ్ళ మీద చర్య తీసుకుంటారా సార్ మరి?
అది మేము గవర్నమెంట్కి రిపోర్ట్ సబ్మిట్ చేస్తాం. Government will take further action.
Sir ఎలాంటి ఆరోపణ నేపథ్యంలో మీరు సోదాలు
జనరల్గా మున్సిపాలిటీ అంటే ఏముంటుంది, ఏదైనా వాళ్ళకి పెట్టిన అప్లికేషన్స్ ఏదైనా డిలే కావడం, రకరకాల ఉన్నాయి ఇర్రెగ్యులారిటీస్. ఇంకా అది యాక్చువల్ కంప్లీట్ కాలేదు ప్రాసెస్, ఇంకొక టూ త్రీ అవర్స్ పడుతుంది. ఇప్పటివరకు అయితే నడుస్తుంది. కొన్ని ఇర్రెగ్యులారిటీస్ అయితే మా నోటీస్కి వచ్చింది.
సార్ ఫిర్యాదుల మేరకు సోదాలు చేస్తున్నారు సార్?
అవును, కొన్ని ఫిర్యాదులు వచ్చినాయి. వాటికి సంబంధించి మేము మా అధికారుల ఆదేశాల మేరకు చేస్తాం. ఇంకోటి మీ అందరికి సబ్మిట్ పబ్లిక్ రిక్వెస్ట్ చేస్తుందంటే ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్ మీ అందరికీ ఇప్పుడు బాగా నోటెడ్ అయిపోయింది, వన్ జీరో సిక్స్ ఫోర్. నా గవర్నమెంట్ నెంబర్ కూడా nine one five four three double eight nine eight one. మళ్ళీ రిపీట్ చేస్తాను, మా toll free number one zero six four nine one five four three double eight nine eight one నా గవర్నమెంట్ నెంబర్. మీరు ఈ రెండు నెంబర్లకి ఏ టైం అయినా కాల్ చేయొచ్చు. Twenty four by seven round the clock అందుబాటులో ఉంటుంది. మీరు ఎప్పుడైనా మీకు ఏ ప్రభుత్వ అధికారి అయినా వాళ్ళు చట్టబద్ధంగా కానీ ఏ ఎలాంటి వాళ్ళు చేయవలసిన పని చేయడానికి కానీ మిమ్మల్ని ఏ రూపంలోనైనా, ఆ లంచం అది వస్తువు రూపంలో కావచ్చు, అదే అమౌంట్ రూపంలో కావచ్చు, డిమాండ్ చేస్తే మీరు మా నెంబర్కి కాల్ చేసి చెప్పచ్చు. ఖచ్చితంగా మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటాం.
మీ వివరాలు కూడా గోప్యంగా ఉంచబడతాయి. తర్వాత మీకు ఇంకేమైనా మళ్ళీ నేను చాలాసార్లు చెప్పినట్టు మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేస్తున్నాను, ఏసీబీని మనం అప్రోచ్ అయితే మనకి జరగాల్సిన పని ఏమైనా పెండింగ్లో ఉంటుందేమో, మన పని ఇంకా కాదేమో అని అనుకుంటుందా? అలాంటిది ఏం లేదు. మీకు జరగవలసిన పని కనుక చట్టబద్ధంగా జరగాల్సిన పని అయితే ఏసీబీ మీతో మీకు తోడుంటుంది. అది చట్టబద్ధంగా జరగాల్సిన పని అయితే ఖచ్చితంగా దగ్గరుండి మీకు సపోర్ట్ చేస్తుంది. కాబట్టి అట్లాంటి మీ వివరాలు కూడా చాలా గోప్యంగా ఉంచబడతాయి. మీకు వీలైతే మీ వివరాలు చెప్పండి. మీరు కాల్ చేసినప్పుడు కూడా మీకు వీలైతేనే మీ వివరాలు చెప్పండి. లేకపోతే సబ్జెక్ట్ మాకు చెప్తే కూడా ఆ సబ్జెక్ట్ మీద మేము ఎంక్వైరీ చేస్తాం.
తర్వాత చిన్న డౌట్ సార్, ప్రొసీడింగ్స్ ప్రొసీడింగ్స్లో ఏమైనా ఇర్రెగ్యులారిటీస్?
అదే ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు మిడిల్ స్టేజ్లో ఉన్నాం.
సార్.
మిడిల్ స్టేజ్లో ఉన్నాం కాబట్టి ఫైనల్గా అయితే మేము చెప్తాం. మీకు మళ్ళీ ఏదైనా ఫర్దర్గా డెవలప్.
సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి.